స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలైనా స్వతంత్ర భారతదేశంలో బీసీల జీవితాలు అంధకారంలో మగ్గుతున్నాయని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏపీ కన్వీనర్ యలగల నూకాలమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన కార్యక్రమంలో సంఘం ఏపీ కన్వీనర్ నూకాలమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆదేశాలతో బీసీల కోసం పోరాటం చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అలుపెరగని పోరాటం చేస్తున్న ఉద్యములే ఉద్యమాలే ఊపిరిగా పోరాటాల జీవితంలో తన జీవితాన్ని పణంగా పెట్టి జాతి కోసం తిరుగుతున్నటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం నూతన అధ్యక్షులుగా వై నాగేశ్వరరావును నియమించడం జరిగింది. అలాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం నగర అధ్యక్షులుగా కనిశెట్టి లక్ష్మణరావును, ఎన్టీఆర్ జిల్లాకి నమ్మి భానుప్రకాష్ని నూతనంగా నియమించడం జరిగిందని అన్నారు. ఈ రోజున అనేక జీవోలు సాధించిన చరిత్ర, అలాగే అనేక మంది ఖచ్చితంగా అది జీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ యొక్క పోరాట ఫలితమేనని సందర్భంగా ఆమె తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నియమించే కార్పొరేషన్ల చైర్మన్, డైరెక్టర్ పదవుల్లో పవరు ఆదాయం ఉన్న కార్పొరేషన్లను అగ్రవర్ణాలకు కేటాయిస్తున్నారని, పవర్ లేని ఆదాయం లేని కార్పొరేషన్ పదవులను బీసీ సామాజిక వర్గానికి కేటాయిస్తున్నారని, ఏ ప్రభుత్వం వచ్చినా బీసీలను అణగదొక్కే ప్రయత్నమే జరుగుతుందని తెలిపారు. బీసీ కులాలని ఏకీకృతం పోరాటాలు చేయడం ద్వారా హక్కులను కాపాడుకోవచ్చన్నారు. చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నూతనంగా సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులైన వై నాగేశ్వరరావును, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులుగా నియమితులైన నమ్మి భానుప్రకాష్ను, విజయవాడ సిటీ అధ్యక్షులుగా రాష్ట్ర కార్యదర్శిగా నియమితులైన కనిశెట్టి లక్ష్మణరావును శాలువాతో సన్మానించారు. ఈ సమావేశంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. యలగల నూకాలమ్మ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ఉన్నాను నేను. సుమారుగా కొన్ని సంవత్సరాలుగా, దశాబ్దాల కాలంగా బీసీల కోసం పోరాటం చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తిరగడం జరుగుతుంది. మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు నూతనంగా రాష్ట్ర అధ్యక్షులుగా మా అందరి లీడర్ అయినటువంటి ఉద్యమాలే ఊపిరిగా, పోరాటాలే జీవితంగా తన జీవితాన్ని పణంగా పెట్టి బీసీ జాతి కోసం తిరుగుతున్నటువంటి వై నాగేశ్వర యాదవ్ గారిని నూతన అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ కి నియమించడం జరిగింది. అలాగే ఈ రోజున మరి ఈ ఎన్టీఆర్ జిల్లాకి నమ్మి భానుప్రకాష్ గారిని నూతనంగా ఈ రోజు నుంచి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఒక మహా కుటుంబం, నూట నలభై కులాల వాళ్ళు కలిసి ఉన్నటువంటి కుటుంబం. ఒక బలమైన నిర్మాణంతో ప్రతి జిల్లాలో కూడా వెయ్యి మంది లీడర్స్ తో మా సంఘం పనిచేస్తా ఉంది. అనేక పోరాటాల ఫలితంగా ఈ రోజున అనేక జీవోలు సాధించినటువంటి చరిత్ర. అలాగే ఈ రోజున అనేక మంది చట్టసభల్లోకి వెళ్తున్నారంటే ఖచ్చితంగా అది జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ యొక్క పోరాట ఫలితమే.
దశాబ్దాల కాలంగా ఎన్ని పోరాటాలు చేసినా బీసీలను మాత్రం చిన్న చూపే చూస్తున్న ఈ ప్రభుత్వాలు ఓట్లేసే యంత్రాలుగాను, నాయకులకి జిందాబాదులు కొట్టేవాళ్ళు గాను, కటౌట్లు కట్టేవాళ్ళు గాను భావిస్తున్నారు. నాణ్యమైన అధిక ఇన్కమ్ వచ్చే పదవులన్నీ కూడా అగ్రకులాల వాళ్ళు అనుభవించి ఏవో చిన్న చిన్న పదవులు, అధికారాలు లేనటువంటి పదవులు, సంపద లేనటువంటి పదవులను బీసీలు కట్టబెడుతున్నారు. ఈ అంశం మీద ఖచ్చితంగా మేము పార్టీలకు అతీతంగా పోరాటం చేస్తాము. ముఖ్యంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్లు కనిపించాలి అని చెప్పి ఒక లేఖ రాయడం జరిగింది. అలాగే బీసీలకి రక్షణ చట్టం, ఎందుకంటే బీసీలని అనేక కులాల వారిని కులాల పేరుతో తిడుతున్నటువంటి తిడుతున్నటువంటి విధానం ఈ ఆంధ్రప్రదేశ్ లో నడుస్తుంది. కాబట్టి దీన్ని మార్చాలి అనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రక్షణ చట్టాన్ని తీసుకురావడానికి కూడా సిద్ధపడ్డారు. అలాగే కులాల వారీగా జనాభా గణన చేయాలని, ఇవన్నీ కూడా మా డిమాండ్స్. వీటి మీద ఇక్కడ ఉన్నటువంటి బీసీ మంత్రులు, ఎంపీలు వీరందరూ కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే విదేశ విద్యా దీవెన పథకం కోసం గత నాలుగు సంవత్సరాలుగా గత ప్రభుత్వం విదేశ విద్యా దీవెన పథకం కోసం ఎన్నో ఇబ్బందులు పెట్టింది. ఇక్కడ ఉన్నటువంటి బీసీ స్టూడెంట్స్ ని అక్కడ పిల్లలు విదేశాల్లో ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, విదేశ విద్యా దీవెన పథకం కింద తొందరగా నిధులు మంజూరు మంజూరు చేసి ఆ పిల్లల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే హాస్టల్లో చదువుకున్నటువంటి బీసీ సంక్షేమ గురుకుల పాఠశాలలో, గురుకుల హాస్టల్స్ లో చదువుకున్నటువంటి పిల్లలకి అందరికీ కూడా మెస్ ఛార్జీలు పెంచాలని, సన్న బియ్యంతో భోజనం ఏర్పాటు చేయాలని కూడా మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ జాతి మొత్తం కూడా ప్రతి సంవత్సరానికి మూడు సార్లు మేము ఢిల్లీ వెళ్ళి జాతీయ హక్కుల కోసం పోరాటం చేస్తాము. డిసెంబర్ నెలలో ఢిల్లీ కూడా వెళ్ళి జాతీయ హక్కుల కోసం పోరాటం చేసేటటువంటి ఒక నిబద్ధత ఉన్న సంఘం ఇది. అలాగే ఈ నెల ఇరవై మూడో తారీఖు నూతనంగా ఎన్నికైనటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారి సారథ్యంలో సుమారుగా పదివేల నుంచి ఇరవై వేల మందితో బీసీ ప్రతినిధుల సభ శంఖారావం జరగబోతుంది. ఈ సభకి అనేక మంది మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేధావి వర్గం, బీసీ మేధావి వర్గం మొత్తం కూడా అటెండ్ అవుతున్నారు. కాబట్టి ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి బీసీ సోదర సోదరీమణులకు, విద్యార్థులకు, యువతకు మొత్తానికి కూడా పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే దశాబ్దాలుగా పోరాటం చేస్తేనే ఈ రోజున కొంతమందిని మంత్రులుగా, కొంతమందిని ఎంపీలుగా పంపించగలిగాము. ఆ మంత్రులు, ఎంపీలు కూడా బీసీ జాతి కోసం మాట్లాడాల్సిన అవసరం ఉంది, ప్రశ్నించాల్సిన అవసరం ఉందని కూడా వాళ్ళందరికీ తెలియజేస్తూ ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం అలుపెరగని పోరాటం చేస్తాం. బీసీల సంక్షేమం, అభివృద్ధి, చట్టసభల్లో సముచిత స్థానం సాధించే వరకు కూడా ఆంధ్రప్రదేశ్ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా అలుపెరగని పోరాటం చేస్తామని బీసీ జాతికి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నగర అధ్యక్షునిగా కనిశెట్టి లక్ష్మణరావు గారిని మరి నియమిస్తా ఉన్నాం. వారికి మా వరప్రసాద్ అన్న గారు కండువా కప్పవలసిందిగా. యాభై శాతం రిజర్వేషన్స్ అంశమైతేనేమి, మరి అట్లాగే పోయినసారి స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతాన్ని ఇరవై నాలుగు శాతానికి కుదించి మరి ఎన్నికలు జరపడం జరిగింది. మరి మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, యాభై శాతం ఉన్న మరి జనాభా మా వాటా ప్రకారం యాభై శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ కావాలని, మరి అట్లాగే ఉద్యోగస్తులకి పూర్తిగా ప్రమోషన్స్ లో అన్యాయం జరుగుతూ ఉంది. మరి ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ లో రిజర్వేషన్స్ కావాలని, మరి అట్లాగే మా జనాభా నిష్పత్తి ప్రకారం కేంద్ర మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి జనాభా నిష్పత్తి ప్రకారం బడ్జెట్ ని కేటాయించి ఆర్థికంగా మరి వెసులుబాటు కల్పించాలి బీసీలకి బడ్జెట్లో అనేది. మరి ఇటు పార్లమెంట్లో అయితేనేమి, మరి అట్లాగే ఇక్కడ శాసనసభలో అయితేనేమి ఏర్పాటు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇప్పటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత మరి ఏర్పాటు చేయకముందు పాదయాత్రలో లోకేష్ బాబు గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి బీసీలకు అనేక కార్యక్రమాలు చేపడతామని జర చెప్పడం జరిగింది. అందులో భాగంగా బీసీలకు రక్షణ చట్టాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. వాటన్నిటిని అమలు చేసే దిశగా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నట్ల మాకు అనిపిస్తా ఉంది. ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి తప్పకుండా ఏదైతే మరి ఎలక్షన్స్ కంటే ముందు కట్టుబడి మరి ఒక లెటర్ పెట్టడం జరిగింది చట్టసభల్లో, బీసీలకు రిజర్వేషన్స్ తప్పకుండా మరి కల్పించండి అని ఒక లెటర్ ని పార్లమెంట్ కి రాయడం జరిగింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు. దాన్ని ఇప్పుడు మరి శాసనసభలో కూడా మరి ఆమోదింపజేసి మరి పార్లమెంటుకు పంపించవలసిందిగా ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఏదైతే ఈ రోజు మరి విద్యార్థులకు స్కాలర్షిప్స్ బకాయిలు ఉన్నాయో వాటన్నిటిని వెంటనే చెల్లించవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటన్నిటిని మరి తప్పకుండా మరి తీర్చుకొనుటకు గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు పెద్ద ఎత్తున మరి జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో మరి ఉద్యమాన్ని ఈ చేపడతామని ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈరోజు ఈ జాతీయ బీసీ సంక్షేమ సంఘం బీసీ సమస్యల కోసం మొదటి నుంచి పోరాటం చేస్తా ఉందో దశాబ్దాల కాలం నుంచి, మరి ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో మరి తిరిగి దీన్ని పునర్నిర్మాణం మరి చేపట్టి మరి పటిష్టంగా మరి గ్రామ స్థాయి నుంచి కూడా కమిటీలను ఏర్పాటు చేసి మరి పెద్ద ఎత్తున బీసీ సమస్యల కోసం పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you very much. నా పేరు వై నాగేశ్వరరావు యాదవ్. మరి నేను కొత్తగా జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించబడ్డాను.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం విజయవాడ నగర అధ్యక్షునిగా మరల నన్ను నియమించినందుకు సంక్షేమ సంఘం పెద్దలందరికీ, ఆర్ కృష్ణయ్య గారికి, నాగేశ్వరరావు గారికి, నూకాలమ్మ గారికి, వరప్రసాద్ గారికి, ఆదిశేషు గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేమెంత, మా వాటా ఎంత అని మేము బిచ్చమడుకోవడానికి లేము. మేము సంచార జాతి జీవులైన గా జీవిస్తున్నా కానీ మా వాటాల కోసం నిలదీయడానికి మేము వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం బీసీల హక్కుల కోసం పోరాటం నిరంతరం చేస్తూనే ఉంటుంది. బీసీ హక్కుల పోరాటంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. నన్ను ఇక్కడ ఉన్న పెద్దలందరినీ, మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు నియమితులైన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షునికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భానుప్రకాష్ యాదవ్ అండి. నన్ను ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మరి జిల్లా అధ్యక్షులుగా ఈరోజు రాష్ట్ర అధ్యక్ష అధ్యక్షుల వారిచే నియమించడం జరిగింది. అయితే మనకి స్వతంత్రం వచ్చి ఏడు పదులు దాటినా కూడా ఇంకా బీసీలు వెనకబడి ఉండడాన్ని చూసి మన ఆర్ కృష్ణయ్య గారు తన జీవితాన్ని పణంగా పెట్టి బీసీల కోసం ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేసి ఎన్నో జీవోలు కూడా వాళ్ళు మరి సాధించడం జరిగింది. అదేవిధంగా మరి ఆయన చేసినట్టు పోరాట ఫలితంగా ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎన్నో శాఖలుగా అన్ని నియోజకవర్గాల్లో కూడా కమిటీలు వేసుకుంటూ నూతనంగా ఎన్నికైనటువంటి మన రాష్ట్ర అధ్యక్షుల వారు వై నాగేశ్వరరావు గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆర్ కృష్ణయ్య గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అదే రకంగా ఈరోజు బీసీల కోసం పోరాడడానికి నన్ను ఈ జిల్లా అధ్యక్షుడిగా నియమించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారికి, అలాగే మన మహిళా కన్వీనర్ నూకాలమ్మ యాదవ్ గారికి, అలాగే అంగిరేకల వరప్రసాద్ గారికి, అంగిరేకల ఆదిశేషగిరిరావు గారికి, విజయవాడ నగర శాఖ అధ్యక్షుడు కలిశెట్టి లక్ష్మణరావు గారికి, అన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఏదైతే నా మీద నమ్మకంతో ఈ బాధ్యతలు నన్ను అప్పచెప్పారో నేను ఈ బీసీలు ఈ జిల్లాలో ముందుకు అన్ని రకాలుగా సామాజిక పరంగా అన్ని రకాలుగా కూడా ముందుకు వచ్చేటట్టుగా మీ మీ ఆధ్వర్యంలో మీరు పిలుపునిచ్చిన కార్యక్రమాలన్నింటిలో కూడా నా వంతు నేను పాల్గొని అన్ని కార్యక్రమాలు చేస్తానని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సమావేశాల్లో వచ్చినటువంటి మీడియా మిత్రులకు, నా తోటి బీసీ సోదరు సోదరి సోదరిమణులకు అందరికీ నా నమస్కారాలు.
Like, subscribe and press the bell icon for new updates.